పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం కొనసాగుతోంది. ఇది ఉత్తర వాయువ్య దిశగా ప్రయాణిస్తోంది. విశాఖకు దక్షిణ ఆగ్నేయ దిశలో ఇది కేంద్రీకృతమైంది. అర్ధరాత్రి లేదా శుక్రవారం ఉదయం పారాదీప్ గోపాలపూర్ మధ్య తీరం దాటే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రాగల 24 గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉత్తర కోస్తాలో పడే అవకాశం ఉంది. ఉత్తరాంధ్రలోని మూడు ఉమ్మడి జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు పడతాయని విశాఖ వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరించారు.
అంటే వాయుగుండము ఉత్తర వాయు దిశగా ప్రయాణిస్తూ రాత్రి 11:30 గంటలకి తీవ్ర వాయుగుండంగా ఏర్పడినది. అదే ప్రాంతంలో అది అదే దిశలో అనగా ఉత్తర వాయు దిశగా ప్రయాణిస్తూ ఈ రోజు ఉదయానికి 8:30 గంటలకి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరియు దానికి పరిసర ప్రాంతాల్లో ఉండే వాయువ్య బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండంగా కొనసాగుతూ ఉన్నది. అదే తీవ్ర వాయుగుండం కొనసాగుతూ అదే దిశలో అనగా ఉత్తర వాయు దిశగా ప్రయాణిస్తూ అది ఉత్తర ఆంధ్ర మరియు దక్షిణ ఒరిస్సా మధ్యలో ఉన్నటువంటి గోపాలపూర్ పారాదీప్ మధ్యలో తీరాన్ని ఈరోజు అర్ధరాత్రి కానీ లేదా రేపు ఉదయాన్ని కానీ తీరాన్ని దాటే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నది. అంటే ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి తీవ్ర వాయుగుండ ప్రభావం వల్ల రాగల 24 గంటల్లో ఉత్తరాంధ్ర జిల్లాల్లో రాగల 24 గంటల్లో రెడ్, ఆరెంజ్, ఎల్లో కలర్ జారీ చేయడం జరిగినది. రెడ్ అంటే ఉత్తరాంధ్ర జిల్లాలైనటువంటి ఒక 3 జిల్లాల్లో శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం ఈ 3 జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ, అత్యంత భారీ వర్షాలు అత్యధిక ప్రదేశాల్లో ఎక్కువగా కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మరియు రాగల 24 గంటల్లో అదే ఉత్తరాంధ్ర జిల్లాల్లో అయినటువంటి మరొక 3 జిల్లాలు అనగా విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు ఈ 3 జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు అదే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి మరి ఒక 4 జిల్లాలైనటువంటి కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా అండ్ ఏలూరు ఈ 4 జిల్లాల్లో భారీ నుంచి భారీ వర్షాలు 1-2 చోట్ల కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి రాగల 24 గంటల్లో. తదుపరి రెండో రోజు అయినటువంటి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి 2 జిల్లాలు శ్రీకాకుళం మరియు పార్వతీపురంలో 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఈ యొక్క భారీ నుంచి అతి భారీ అత్యధిక ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు ఈ 3 జిల్లాల్లో కురవడం వల్ల ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నవి. కాబట్టి ఫ్లాష్ ఫ్లడ్స్ సంభవించే అవకాశాలు ఉన్నాయని ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేయడం జరిగినది. ఎంచేదంటే ఈ యొక్క శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ, అత్యంత భారీ పలు ప్రదేశాల్లో, ఎక్కువ ప్రదేశాల్లో కురవడం వల్ల, అంటే అతి తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం కురవడం వల్ల వాగులు, వంకలు, చెరువులు, డ్యాములు పొంగి పొర్లే అవకాశం, కొన్ని డ్యాములు కూడా కొట్టుకుపోయే అవకాశాలు, చిన్న చిన్న కాలువలు లేదంటే చెరువులు కూడా గండ్లు కొట్టి దానివల్ల వరదలు ఎక్కువగా వస్తే ఫ్లాష్ ఫ్లడ్, దానివల్ల ప్రాణ నష్టం, పంట నష్టం, ఆస్తి నష్టం, కచ్చా ఇల్లులు, ఒక మట్టి ఇల్లులు అన్నీ కూడా కొట్టి పోయి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఎక్కువ జరుగుతాయి. కాబట్టి ప్రభుత్వానికి అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్స్ వాళ్ళకి తగినటువంటి సూచనలు ఇవ్వడం జరిగినది. తగిన జాగ్రత్తలు ఎవరైనా సరే వీకర్ సెక్షన్లో ఎవరైనా ఉంటే వాళ్ళు సురక్షిత ప్రాంతాలకు తరలించవలసిందిగా కోరడం జరిగినది. అంటే ఈ యొక్క వాయుగుండ ప్రభావం వల్ల గాలులు కూడా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ జిల్లాల్లో, ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో గాలులు గంటకి 50 నుంచి 60, గరిష్టంగా 70 కిలోమీటర్ల వేగంతో వీస్తున్నాయి. గాలి కొనసాగుతూ ఉంటుంది, రేపటి వరకు ఇంకా కొనసాగుతూ ఉంటుంది. తర్వాత రేపు సాయంత్రం నుంచి గాలులు వేగం తగ్గే అవకాశం ఉంటుంది. అంటే ఒకసారే చాలా పూర్తిగా తగ్గిపోవు. అంటే 50 నుంచి 60, గరిష్టంగా 70 కిలోమీటర్లు ఉన్నది. 45 నుంచి 55, గరిష్టంగా 65 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించడం జరుగుతుంటుంది. వీచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి గాలి తీవ్రత.
24 గంటల పాటు ఈ గాలులు కొనసాగే అవకాశం ఉందని విశాఖపట్నం వాతావరణ కేంద్ర అధికారులు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.